పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. తెనాలిలో జరిగినటువంటి పోటీల్లో, వడ్లమూడి జిల్లాలో జరిగినటువంటి పోటీల్లో ఆరు పళ్ళ విభాగంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత.
ఆరు పళ్ళ ప్రథమస్తా. ఏంది మరి ప్రథమ అంటే తృతీయ విభత్ల
నాలుగో జతగా ఎంకేఎం బుల్స్, మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఏలూరి సాంబశివరావు గారు, పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. వడ్లమూడి శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా చిన్న శ్రీను గారిని, వడ్లమూడి మాధవరావు గారిని, వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
మీ నాన్న ఎటురా? ఏడ కనపడ అడుగు అడుగురా.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని వడ్లమూడి శ్రీనివాసరావు గారు, తండ్రి సీతయ్య గారు, proprietor Shri Lakshmi nursery smart tour stage వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా. ద్వితీయ బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని నూజివీడు సీడ్స్ గుంటూరు శ్రీ వల్లంకొండ శ్రీనివాసరావు గారు, తండ్రి అనంతయ్య గారు, లింగాలపాడు వారు. వెళ్ళండి మీరు కూడా త్వరగా త్వరగా కానివ్వాలి. మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని శ్రీ సాయి సాగర్ కోల్డ్ స్టోరేజ్ వీరమాసినేని నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ సురేంద్ర బాబు గారు, నందిగామ, శ్రీ రామాంజనేయ కోల్డ్ స్టోరేజ్ నెలకుర్తి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరికృష్ణ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని నల్లాని సాంబశివరావు గారు, ముప్పాళ్ళ. ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ తేజ నర్సరీస్ సూరా వెంకటేశ్వరరావు గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. పట్టుకో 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 పట్టుకో. ఓకే, త్వరగా కానీ అయ్యా.
ఆరో బహుమతి
ఏముంది చూద్దాం.
अरे हमारे ఛానల్ है గని అన్నకి నీ దాంట్లో ఉంది, నీ దాంట్లో అది మెల్ల చెరువులో అదేంటది? ఈ యొక్క పందెం ఆడించమంటే
15,000 రూపాయల మొత్తాన్ని సూరా వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సూరా వెంకటేశ్వర్లు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఒకటవ రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వర వైరా. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా వైరా. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని. ప్రతి జతవారు కూడా వెంట వెంటనే తీసుకురావాలి. రెండవ జతవారు, మూడవ జతవారు జత పోటీ జరిగేటప్పుడే వచ్చి రెడీగా ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా సహకరించి ఆ విధంగా రావాలి.
బాబు అటువైపు ముగ్గుపోయి మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఇటువైపు అటువైపు లైన్స్ పోయింది.
అన్నా
చివరిని కూర్చుంటాం కాదు, మీరు లైన్ పోయాలి.
హలో, చెప్పనా?
ఇటు చివరిని అటు చివరిని లైన్లు పోయండి. ఎప్పటి వాళ్ళు టచ్ చేసుకుంటానికి ఇబ్బంది కలిగించవద్దు.
నీ ఇష్టం, ఎటు కొత్తావు? ఇటు జగ్గపేట వచ్చే ఇటు దగ్గర అంటారు.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి.
Jaggapeta Dondapaka రేవుల నుంచి
నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
డైరెక్ట్ హైవే రోడ్డు నుంచి సీలిద్ది నవాపేట కాడ లోనకి రావచ్చు, 5 కిలోమీటర్.
చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
హలో, ఏ రేపు కదా, ఎట్టొచ్చింది నెంబర్ అడుగుతాను, రేపు చూసేది ఏంద్రా?
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత
నాకు నెంబర్ తెలియకపోతే సెల్ ఏదో కీప్యాడ్ నొక్కితే వచ్చిద్ది.
ఆరుపళ్ళ విభాగంలో మూడో జతగా ప్రదర్శన 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అవతలని.
నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బహుమతి దాతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. చైర్స్ ఏర్పాటు చేశారండి, వచ్చి కూర్చోవాలి. ఆ వేదిక మీద కూడా చైర్స్ ఉన్నాయి. నెల్లూరి చెన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హలో హలో ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా వైరా. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మూడవ జతగా నాలుగో జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా వైరా. నాలుగో జత వారు రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటువైపు ఇటువైపు కూడా లైన్ రెఫరీ గారు విజిలేసిన తర్వాత కొలుసు తీయాలి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వరా వైరా.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్. నాలుగో జత వారు రావాలి, తాడు కట్టుకొని రెడీగా ఉండాలి. 5 నిమిషములు ఉన్నది, 5 నిమిషములు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మూడవ జతగా 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వర వైరా నాలుగో జత వారు రావాలి త్వరగా, కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. 4 నిమిషంలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. వైరా వరూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది, 3 నిమిషములు ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఉమినేని విక్రమ్ గారిని ఆహ్వానిస్తున్నాము. రావాలండి, ప్రాంగణంలోనికి రావాలి. 2 నిమిషములు ఉన్నది, 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కావ్యాల వర వైరా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.